ప్రముఖ సినీ నటి మాజీ ఎంపీ జయప్రదకు వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే ఈఎస్ఐకి సంబంధించిన కేసులో జైలు శిక్ష పడిన ఆమెకు తాజాగా మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయ్యింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో నియమావళిని ఉల్లంఘించినందుకు గాను ఆమెపై రెండు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో భాగంగా జయప్రదను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచాలంటూ Rampur ఎస్పీకి ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కేసుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో BJP తరపున Rampur నుంచి ఎంపీగా పోటీ చేశారు Jayaprada. ఈ క్రమంలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ ఆమెపై రెండు కేసులు నమోదయ్యాయి. కౌమరి స్వార్ పోలీస్ స్టేషన్లలో ఈ కేసులు నమోదు కాగా ప్రస్తుతం ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణలో ఉన్నాయి. అయితే విచారణలో భాగంగా అనేకసార్లు నోటీసులు జారీ చేసినా Jayaprada స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది కోర్టు. అంతకు ముందు కూడా నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి ఆమెను అరెస్టు చేయాలని కోర్టు ఆదేశించింది. కానీ ఇప్పటి వరకు ఏడు సార్లు వారెంట్ జారీ చేసినా పోలీసులు అరెస్టు చేయలేదని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. ఈ క్రమంలో ఆమెను అరెస్టు చేయాలంటూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసు తదుపరి విచారణ ఫిబ్రవరి ఇరవై ఏడుకు వాయిదా వేసింది.